పాల్వంచ మండలంలో 13 రోజులుగా వీళ్ళు వాళ్ళ సమస్యను విన్నవించిన ప్రభుత్వం పట్టించుకోకపోవడం, కొంతమంది శక్తుల వల్ల వీళ్ళ జీవనోపాధి కోల్పోవడంతో ఈరోజు వాహనాలను నిలిపేసి తాడో పేడో తేలిపోవాలి అనే ఉద్దేశంపై వాళ్ళు చర్యలు తీసుకొని పిల్ల జల్లలతో రోడ్లెక్కిన కార్మికులను వాళ్ళ సమస్యని వివరించడానికి సేవాలాల్ సేన నుండి రాష్ట్ర నాయకులు మరియు అదే జిల్లా అధ్యక్షుడు శివ కొన్ని కార్యాచరణలపై పట్టించుకోకపోతే ఇక ముట్టడించడమే, తెగించి చెప్పడమే అనే ఉద్దేశంపై వాళ్ళు తీసుకున్నారు. మరి ఏ విధంగా?
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కేటీపీఎస్ యాజమాన్యం బాండ్ యాస్ టెండర్ ఇది. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనేది ఏజెన్సీ ప్రాంతం. ఇది స్థానికంగా 170 యార్డులు కేటీపీఎస్ లాంటిది ఈ ప్రాంతంలో గిరిజన ప్రాంతంలో పెట్టుకున్న తర్వాత జియో చట్టాల హక్కుల ప్రకారము స్థానికులకే అవకాశాలు కల్పించాలి. గతం నుంచి స్థానికులే ఈ ప్రాంతం మీద దాదాపు 60 మంది SC, ST, BC, minority కులాలు ఈ ప్రాంతంలో స్థానికంగా ఉన్న వాళ్ళు దీని మీద కాంట్రాక్ట్ జీవన ఉపాధి దాదాపు 10 సంవత్సరాలు ఇక్కడే బతుకుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఏం చేశారంటే, ఈ మధ్యకాలంలో డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ దీని మీద కొంతమంది వర్గాలని చెప్పేసి ముగ్గురు పేర్లను కేటాయించారని చెప్పేసి మిగతా వాళ్ళ కుటుంబాలకు ఈ యాస్ మీద యాడ్ మీద రానియకుండా అన్యాయం చేసుకుంటూ ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. మేము సేవాలాల్ సేన నుంచి ఒకటే కోరదలుచుకున్నాం. ఈ ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఈ స్థానికులు ఉన్న వాళ్ళకి అందరికీ అవకాశం కల్పించాలి. ఎవరు ఇవాళ నేను పొలిటికల్లో ఉన్నానని, అధికారంలో ఉన్నానని చెప్పేసి ఎవరు వాళ్ళ అనుచరులను పెట్టుకొని మిగతా జీవనోపాధి కుటుంబాలు బతుకుతున్న వాళ్ళని రానియకుండా చేస్తే దీనికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. నిజంగా ఈరోజు ఈ జిల్లా నుంచి, ఈ ప్రాంతం నుంచి మేము ఈ ప్రభుత్వానికి, అదేవిధంగా SC, ST, minority, BC కులాలకు ఆశాజ్యోతి మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మేము గౌరవిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ ఇలాంటిది రాజకీయం కోసం కొన్ని కుటుంబాలకు చిచ్చులు పెట్టి, గిరిజనులు గిరిజనులకు చిచ్చులు పెట్టి గొడవలకి దారి తీస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి కూడా సేవాలాల్ సేన నుంచి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. నిజంగా ఈ ప్రాంతంలో మీ మీద ఉన్న గౌరవానికి కాపాడుకోవాలి. ఇవాళ అందరికీ గిరిజనులకు పిలిపించి ఈ యాస్ యార్డ్కి కేటీపీఎస్ యాజమాన్యం కూడా పిలిపించి ఇలాంటి గొడవలకి దారి తీయనీయకుండా సామరస్యంగా మాట్లాడి ఎంతమంది ఉన్నారో అందరికీ అవకాశం కల్పించమని చెప్పేసి సేవాలాల్ సేన నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు ఇవాళ వాళ్ళ నిరాహార దీక్ష 13వ రోజుకు చేరింది. వాళ్ళ కుటుంబానికి రోడ్డు పాలన పడేశారు. ఇవాళ 10-15 సంవత్సరాల నుంచి 20-30 కుటుంబాలు ఇళ్లతోటి కేటీపీఎస్ యార్డ్ మీద బతుకుతా ఉన్నారు. ఇవాళ వాళ్ళకి రానియకుండా దాదాపు 13 రోజులు నిరాహార దీక్ష చేస్తే కనీసం కేటీపీఎస్ యాజమాన్యం దిగిరాలే, కనీసం ఇక్కడ ఉన్న అధికారులు కూడా వీళ్ళకు సమాధానం చెప్పడానికి దిగి రాలేదంటే మీరు ఎంతవరకు ఏ విధంగా ఈ ఆదివాసీ గిరిజనుల మీద ఏ విధంగా మీకు ప్రేమ ఉందో నిజంగా తెలిసిపోతుంది. నిజంగా సేవాలాల్ సేన నుంచి, ప్రాంతం నుంచి మీకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఇదే దీక్షని ఇంకో 2-3 రోజులు మీరు కేటీపీఎస్ యాజమాన్యం సిఇఓ గారు వచ్చి సమాధానం చెప్పాలని కూడా సేవాలాల్ సేన నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మామూలు దీక్ష, ఇది మామూలు నిరాహార దీక్ష. మేము కూడా వీళ్ళతో పాటు కూర్చోవాల్సి వస్తుంది. నేను కూడా ఆమరణ నిరాహార కూర్చోవాల్సి గిరిజన కుటుంబాల కోసం అని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు సింగరేణి యజమాని చెప్పాలి సమాధానం. ఈ 13వ రోజు నిరాహార దీక్ష ఉన్నప్పుడు సిఇఓ గారు కూడా ఇక్కడ గిరిజనులకు చెప్పాలి, కాంట్రాక్ట్ ఏ విధంగా జరిగింది, లోపాలు, వీళ్ళతో పాటు వాళ్ళని పిలిపించి ముగ్గురిని కూర్చోబెట్టి మీరు కలిసికట్టుగా అందరు గిరిజనులు ఈ ప్రాంతంలో చేసుకోవాలని చెప్పేసి సమాధానం ఇవ్వాలి. కానీ రోజుకే కూర్చుంటే ఏమైతే అవుతుంది, మా దగ్గర అధికారం డిపార్ట్మెంట్ ఉందని చెప్పి కేసులు పెడతామని భయపెడితే మాత్రం భయపడేటోళ్ళు ఎవరు లేరు. నిజంగా దీనికి మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. కేటీపీఎస్ యాజమాన్యం మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. ఈ 2 రోజుల పరిష్కారం రాకుంటే మాత్రం ఒక్క ఎంప్లాయీస్ కూడా గేట్ల నుంచి పోరు. కేసులు అయితే కేసుల తర్వాత చూసుకుంటాం. ఇప్పటికైనా మీకు హెచ్చరిక జారీతో పాటు ఈ కుటుంబాలకు న్యాయం చేసేంత వరకు సేవాలాల్ సేన నుంచి మేము పోరాటం చేస్తాం. కంపల్సరీ ఈ వారం రోజులు దీనికి పరిష్కారం రావాలని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
We want justice! We want justice! We want justice!